బాగి అరుంధతి ఫోటోని చూసి తెగ షాక్ అయిపోతుంది. ఏంటి తిన అరుంధతి అంటే అని చెప్పి ఇంకా బాగి అన్నీ తన తనతో స్పెండ్ చేసిన టైం అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఫస్ట్ టైం ఎలా పిల్లల్ని చూడడానికి వచ్చింది కేర్ టేకర్ కింద, అప్పుడు తనే అరుంధతి అక్కే మొత్తం తనకి ధైర్యం చెప్పి ఇంటి లోపలికి ఎలా తీసుకొచ్చింది, ఇంకా అన్నీ కూడాను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. తనకు ప్రతి విషయంలో కూడా హెల్ప్ చేసింది. ఆ విషయాలన్నీ కూడా చాలా అలా గుర్తు తెచ్చుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు నేను మాట్లాడుతుంది ఆత్మతోనా అని చెప్పి. ఇంకా పొద్దున్న అవుతుంది. అప్పుడే అవిన వెంటనే ఇంకా బాగి నడుచుకొని లాన్లోకి వచ్చి చుట్టుపక్కలంతా చూస్తూ ఉంటుంది. ఇంకా మనోహరి ఏం జరిగింది బాగికి అని చెప్పి తన వెనకాలే వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా ఏం జరుగుతుందో అని చెప్పి బాగి అయితే ఇంకా ఆలోచన పడి ఉండిపోద్ది. నేను ఇప్పటివరకు మాట్లాడుతుంది అరుంధతి అక్కతోనైనా ఒక ఆత్మతోనైనా అని చెప్పి. ఇంకా అప్పుడే ఏం జరుగుతుందంటే అరుంధతి అక్కడికి వస్తుంది. వచ్చి బాగి గురించి అని అటు ఇటు తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఇంకా గుప్తా గారు అయితే ఆ అరుంధతిని ఆపడానికి కానీ ఎంత ట్రై చేస్తూ ఉంటారన్నమాట వెళ్ళకుండా అని చెప్పి. ఇంకా మనోహరి అటు ఇటు దిక్కులు చూస్తుందంటే బాగి అటే ఉందని చెప్పి తిరిగి వెళ్ళి బాగి బాగి అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా బాగి ఒక నిమిషం వెళ్తుంది కాస్త లాన్లోకి, ఒక నిమిషం ఆగిపోయి నెమ్మదిగా వెనక్కి తిరిగి చూస్తుంది. చూసిన వెంటనే అరుంధతిని షాక్ అయిపోతుంది. ఏంటి మళ్ళీ తినే అరుంధతి అక్క తినే కదా అని చెప్పి. ఇంకా అరుంధతి ఏమో ఏమైంది బాగి ఏమైంది ఎందుకు నువ్వు అలా చూస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. బాగి మాటతో ఏం మాట్లాడకుండానే తను అలా చూస్తూ ఉండిపోతుంది షాక్లో. ఇంకా అరుంధతికి ఏమీ అర్థం అవుతుంది. వెనకాల నుంచి గుప్తా గారు అయితే ఆపడానికి ఎంత ట్రై చేసినా కూడా ఆగకుండా వెళ్ళిపోతూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం తనతో మాట్లాడడానికి అని చెప్పి. ఇంక ఇదంతా అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటున్న మనోహరికి కూడా ఏమీ అర్థం అవ్వదు ఏం జరిగిందా అని చెప్పి. ఇంకా మనోహరి అంటూ ఉంటుంది కదా, బాగి అరుంధతి ఫోటో చూస్తే కనుక అంత తలకిందులు అయిపోతుంది అని చెప్పి. ఇప్పుడు నిజంగా తలకిందులు అయిపోతుందా బాగి ఇంకా అరుంధతితో మాట్లాడదా? ఇంక ఇదే లాస్ట్ అరుంధతి బాగి మాట్లాడుకోవడం. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.